అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ మన చుట్టూ ఉన్న కూరగాయలు గుర్తించడం, వాటి పేర్లు చెప్పటం. కార్యకర్త కూరగాయల చాట్లు, మట్టితో చేసిన కూరగాయల నమూనాలను, కూరగాయ చిత్రాల పజిల్స్ను సిద్ధంగా ఉంచుకొని పిల్లలతో ఈ యాక్టివిటీ చేపించాలి. ఆధార్శీల బుక్ పేజీ నెంబర్ వంద నూట ఒకటిలో ఉంటుంది. ఈ యాక్టివిటీకి కావాల్సిన వస్తువులు కూరగాయ చార్టులు, మట్టితో చేసిన కూరగాయ నమూనాలు, కూరగాయ చిత్రాల పజిల్స్. వివిధ కూరగాయలు బంగాళదుంపలు, ఉల్లిపాయలు, క్యాబేజీ, వంకాయలు ఉన్న చిత్రాల కార్డ్స్ను ప్రదర్శించండి. వాటిని గుర్తించి పేర్లు చెప్పమని పిల్లలతో ప్రోత్సహించండి. ఇప్పుడు పిల్లలతో వివిధ రకాల కూరగాయ ఫ్లాష్ కార్డులను ఉపయోగించి వాటిని పిల్లల చేత గుర్తింపచేయండి. పిల్లలచే వారి పరిసరాల్లో కనిపించే కూరగాయల యొక్క ఆకారాలను, రంగులను, వాటి లక్షణాలను గురించి చర్చించండి. వివిధ కూరగాయలు తినడం వల్ల కలిగే ప్రయోజనాలను పిల్లలతో చర్చించండి. తినటానికి ముందు వాటిని కడగడం యొక్క ప్రాముఖ్యతను వివరించండి. పిల్లలకు వాళ్ళకి ఇష్టమైన కూరగాయ ఏమిటో దాని గురించి మాట్లాడమని చెప్పండి. అదేవిధంగా వారికి ఇష్టమైన కూరగాయలను గీయడానికి, వాటికి రంగులు వేయడానికి పిల్లల్ని ప్రోత్సహించండి. ఆధార్శీల పేజీ నెంబర్ వంద నూట ఒకటిలో ఇచ్చిన సూచనలు అనుగుణంగా థీమ్ని అనుసంధానం చేస్తూ ఉపాధ్యాయులకు ఇచ్చిన సూచనలు పాటిస్తూ పిల్లలతో మన చుట్టూ ఉన్న కూరగాయల యాక్టివిటీ చేపించండి. Thank you.